హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు తేజ గారు తెలుసు కదండి, మనకు సందేశం ఇచ్చారు కదా మొన్న.
అవునండి.
కృష్ణుడు భజన చేసుకున్నప్పుడు ఈ ప్యాకెట్లు ఇలా చేసామండి, అలా చేసామండి. ఇలా ఆయన గారేనండి మొన్న చూసారు గుళ్ళో ఏరారు చూడండి, రాంబాబు గారు అని చెప్పాను కదా, వీళ్ళ హస్బెండేనండి. నేను ఏవో ఉన్నాయని నేను ఏదో మామూలుగా వచ్చానులేండి వీళ్ళ ఇంటికి. వస్తే నేను ఏమన్నానంటే, అనిత గారండి పొద్దుట ఏమన్నారంటే, వనజ గారు మీరు కలెక్షన్ చేయట్లేదు కానీ నేనైతే పక్కన పెట్టానండి, మీరు చెయ్యకపోయినా పడేయలేకపోతున్నాను, మరి నన్ను ఏం చేయమంటారని అడిగారండి. అప్పుడు నేను ఏమన్నానంటే, పార్కింగ్లో 4 నేను పక్కన పెట్టుకున్నాను పర్సనల్గా, మీకు ఓపుకుంటే మీరు దేనికి అది సెపరేట్ చేసి అందులో వేయండి అని చెప్పాను. అంతేగారండి ఈరోజు మధ్యాహ్నం అలా వేశారు. మా డ్రైవర్ ఆవిడ వేస్తుంటే వీడియో పంపించాడు అనమాట. ఆ విషయం ఈవిడికి చెప్పానండి నేను. చెప్తే ఈవిడంటుంది, ఆవిడే కాదండి నేను పడేయలేకపోతున్నానండి, మీరు ఏదో దారి చూపించుకుపోతారని నేను అలాగే ఉంచుతున్నాను అన్నారండి. అయితే పట్టురండి అన్నాను. చూడండి ఆవిడ పట్టుకొచ్చి చూపిస్తున్నారు, పట్టురండి తేజ అనమాట. ఆవిడ ఇదిగో ఇంత పక్కన పెట్టారంటండి, ఇదిగోండి
ఖచ్చితంగా మాకు నమ్మకం ఉందండి, ఏదో రోజు మళ్ళీ మీరు స్టార్ట్ చేస్తారు, ఇదంతా రీసైక్లింగ్ పంపిస్తారని. మొత్తం ఇదిగోండి వెయిట్ కాదు, పొడి చెత్త అండి మొత్తం.
ఇదిగోండి చూడండి అసలు పాపం ఇదిగోండి మొత్తం ఇగో అట్టపెట్లు లోపల ఈ కాగితాలు. అంటే తేజ గారు అసలు అంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి, మీరు నా ఫ్రెండ్స్గా ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. అనిత గారు కానీ మీరు కానీ మీలాంటి వాళ్ళందరూ. మీరు నిజంగా నేను కలెక్ట్ చేయడం మానేశాను కదా, మన పంచాయతీలో పట్టుకెళ్ళట్లేదు కదా, అయినా మీరు ఎందుకు పెట్టారు అసలు?
మీరు ఖచ్చితంగా ఏదో రోజు మళ్ళీ స్టార్ట్ చేస్తారని మాకు 100% నమ్మకం ఉందండి. మేము పడేయలేకపోతున్నాం అండి, దానివల్ల మనకి హెల్త్ పాడైపోద్దనే మాకు మీరు చెప్పాక ఒక రకమైన భయం పట్టుకుందండి.
నమ్మకం ఉందా?
అందువల్ల ఇంకా అలా ఉంచి ఏదో రోజు మళ్ళీ స్టార్ట్ చేస్తారని ఇంకా
చూసారా అసలు? అంటే చాలండి, ఇంక ఇంతకన్నా ఏం కావాలండి ఇలాంటి friends ఉన్నందుకు. అంటే నేచర్ నేను సేవ్ చేయడం కాదండి, నా మాటలు ఆలకించి వీళ్ళు ఇంత మార్పు వచ్చి పడేయలేకపోతున్నారు అంటున్నారు చూడండి. నేను పడేయలేకపోవడం కదా, వాళ్ళు కూడా పడేయలేకపోతున్నారండి. కాబట్టి మరి దేవుడు నా చేత ఏం చేయంతాడో చూడాలండి అసలు.
స్టార్ట్ చేయిస్తానండి.
ప్రస్తుతానికైతే ఈవిడ కూడా అంట రేపు నేను ఎలా చెప్పానని రేపు వెళ్ళంటండి, నా టబ్స్లో వీళ్ళు 2 రోజులు నింపేసిలా ఉన్నారండి నా టబ్స్ వీళ్ళు. కన్నా ఏం కావాలి చెప్పండి అసలు friends అంటే. మరి ఇలాంటి వాళ్ళు మరి ఇంకా అపార్ట్మెంట్లో ఎవరున్నారో నాకు తెలియదండి. ప్రస్తుతానికి అయితే ఇదండి పరిస్థితి. నేను అనిత గారు వేసింది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. అంటే క్యాజువల్గా తీసాను. అనిత గారిది కూడా మా రాము తీసాడండి వీడియో. ఆవిడ క్యాజువల్గా వేసేస్తుంటే మా రాము తీసాడు, ఆ వీడియో కూడా పెడతానండి. అంటే నేచర్ని సేవ్ చేయాలన్న ఆలోచన ఉండడం భగవంతుడి ఆశీర్వాదం పూర్తిగా దొరుకుతుందండి.
అవునండి, save environment.
అనండి save environment.
Avoid plastic.
Avoid plastic.
ఓకేనండి, మీరు కూడా ఇలా చేయండి. ఇలాంటి స్నేహితులు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నానండి. అవునండి అండి.
వస్తున్నాయండి ఖచ్చితంగా. మీకు చూసారా, ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒకటి మీకు మెసేజ్లు అందుతూనే ఉన్నాయి. మానేసినా కూడా వదలట్లేదు, ఎందుకంటే మీరు చేసే మంచి పనికి.
అదే
ప్లాంట్ అండి.
తేజ గారు చూడండి, ఆక్సిజన్ ప్లాంట్ ఇక్కడ పెట్టుకున్నారండి. చక్కగా దేవుడు, తేజ గారు దేవుడు కూడా నాకు భలే నచ్చుతాడండి. ఎందుకంటే పీట అండి, కింద పీట మీద అలా పెట్టుకుంటారు. ఇలా పిరమిడ్ ధ్యానం కూడా చేస్తారండి, మెడిటేషన్ కూడా బాగా చేసుకుంటారు తేజ గారు. వాళ్ళు కూడా అసలు ఎన్వి తినరండి, వెజిటేరియన్. పిల్లలు అందరూ కూడా మొత్తం వెజిటేరియనేనండి. నాకు ఆ అదృష్టం ఎప్పుడు కలుగుతుందా అని చూస్తున్నానండి. అంటే నేను తిన్నగానీ వండడం కూడా మానేసే అదృష్టం ఎప్పుడు కలుగుతుందా అని చూస్తున్నానండి. అది అనిత గారు నిన్న మార్నింగ్ నన్ను అడిగారండి, ఏం చేయాలండి, అన్నీ పక్కన పెడుతున్నానండి, పడలేకపోతున్నానని. అప్పుడు నేను చెప్పానండి, నేను టబ్స్ వెనకాల పెట్టుకున్నాను పర్సనల్గా నేను వేసుకోవడానికి, వేటికి అవి వేస్తున్నాను అందులో, మీరు కూడా తెచ్చి వేటికి అవి వేసేటట్లయితే వేయండి అందులో అని చెప్పాను. ఆవిడ క్యాజువల్గా వచ్చి వాకింగ్కి వెళ్ళే ముందు ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారండి. అసలు వీడియో తీయడం దీని గురించి కాదు. ఆవిడ డ్రైవర్ రాము కింద ఉంటే ఆ వీడియో తీసి నాకు పంపించాడు అనమాట. అంటే ఆవిడ ఎంత బాధ్యతగా ఎలా చేస్తున్నారో చూడండి. అంటే పర్యావరణ రక్షణలో ఇంత మార్పు, అంటే పక్కన పడేయలేకపోతున్నాను అన్నారంటే చూడండి ఎంత మార్పు. ఈవిడ ఇప్పుడనే కాదండి, నేను కలెక్షన్ మానేసాక ఎప్పుడు పడేయలేదు ఆవిడ. మొన్న టన్నులు ప్లాస్టిక్ పంపించాను చూడండి, అప్పుడు కూడా నేను పడేయలేదండి, ఇదిగో ఇది కూడా పట్టుకెళ్ళిపోతారా అని తెచ్చిచ్చారు. అంటే వాళ్ళు నేచరు, భగవంతుడి నేచరు, పంచభూతాలను పాడు చేయకూడదని వాళ్ళకు కూడా లోపల ఇంకిపోయిందండి బాగా. అంటే నా స్నేహితులు ఇలాంటి వాళ్ళు ఉన్నందుకు నేను నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి నిజంగా. చూడండి అసలు ఆవిడ ఎంత బాధ్యతగా సెపరేట్ చేసి, అక్కడ బౌల్ ఉందండి, ఆ బౌల్లో వేసుకుని, అంటే కవర్లో ఒక దాంట్లోనూ, ప్లాస్టిక్ ఒక దాంట్లోనూ, అలాగే పేపర్ ఒక దాంట్లోనూ, ఇంకొక తక్కువ రకం ప్లాస్టిక్ ఉంటుందండి అది ఒక దాంట్లోనూ, అలా వేస్తున్నారండి ఆవిడ. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి, మంచి ఫ్రెండ్స్ అండి, చాలండి అసలు ఈ జీవితానికి అనిపించింది.
వాకింగ్కి వెళ్ళి వస్తున్నారండి. ప్రదీప్ గారు వచ్చారు, కింద టబ్స్ చూపిద్దామని వచ్చాను. ఈవిడ వాకింగ్కి వెళ్ళి వస్తున్నారు. ఈ ప్రదీప్ గారు జస్ట్ మా ఇంటికి వచ్చే ముందు ఈవిడ చేసిన పని మా డ్రైవర్ వీడియో తీసి నాకు పంపించాడండి. అది ఏంటంటే, నేను కలెక్షన్ మానేశాను కదా, పొద్దుట అడిగారు ఈవిడ, కలెక్షన్ చెయ్యట్లేదా అండి, నేను పడేయలేక మొత్తం నేను చాలా దాచాను అని అన్నారు. నేను అప్పుడు అన్నాను, నేనైతే పర్సనల్గా చేసుకుంటున్నాను, మీకు ఓపుకుంటే నా టబ్స్ ఉన్నాయి, వాటిలో సెపరేట్ సెపరేట్గా అన్నీ వేయండి అని చెప్పానండి. కానీ నేను ఇంకా ఆవిడ నాకు కూడా చెప్పలేదు, కిందకు వచ్చి ఓ బౌల్లో పెట్టుకుని, అంటే ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంటే మా డ్రైవర్ వీడియో తీసి నాకు పంపించాడండి. అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది అనడానికి నిదర్శనం అండి. ఇలాంటి చేంజ్ మనం తీసుకురాగలిగితే అసలు మన సమాజం చాలా ముందుకెళ్తుందండి. అంటే మనస్ఫూర్తిగా మనం చేసినప్పుడు ముందుకు నడిపించగలమండి ఏదైనా సరే.
అవును.
Save environment, avoid plastic.
Save avoid plastic.
Save environment. మా వాళ్ళు మాకు అలవాటు అంటే ఎన్నో విషయాల్లో నాకు వీళ్ళు ప్లేట్లు తోమినప్పుడు తుడవడం, ఎన్నో విషయాల్లో హెల్ప్ చేస్తూ ఉంటారండి వీళ్ళు. అంటే వాళ్ళ పర్సనల్ వర్క్ ఉంటే రాకపోవచ్చేమో కానీ వీళ్ళందరి సహకారం నాకు ఉండబట్టే చంద్రబాబు నాయుడు గారు నాకు అవార్డు ఇచ్చినప్పుడు ఫస్ట్ ఫోటో ఫ్రేమ్ చేయించుకుని తెచ్చిచ్చి, మీరు చూసారు కదా అక్కడ, అది ఈవిడే ఇచ్చారండి.
అవును. అవును. అవునా? వెరీ గుడ్ అండి.
అంటే నా ఇంటి ఎదురుగుండా నైబర్, అంటే అసూయ పడతారంటారు కదా ఆడాళ్ళు, అసూయ పడరండి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, అది గ్రహించుకోవాలి మనం.
ఆహా! అవును. అవునవును. అవును. హ్మ్. మీకిలా వేరు వేరు చెత్త చెయ్యాలని ఎవరు చెప్పారండి మీకు?
ఫస్ట్ ఈవిడే చెప్పారండి. ఎప్పుడో 7 ఇయర్స్ 8 ఇయర్స్ అయింది మీటింగ్ పెట్టినప్పుడు ఈవిడే చెప్పారు.
ఆ!
సతీష్ బాబు గారి బర్త్డే అని మీటింగ్ పెట్టారు.
హ్మ్.
పెట్టినప్పుడు చెప్పారండి. ఇంకా అప్పటి నుంచి అంటే ఎప్పుడన్నా ఒకటి జరుగుద్ది కానండి, మోస్ట్లీ నేను అలా దాచిపెడతాను.
అప్పటినుంచి వేరే. హ్మ్.
ఈవిడ ప్రతిసారి పాడేయండి అనడం, నేను దాచిపెట్టడం, మళ్ళీ ఆవిడ ఏదో మార్గం చూపించడం, మళ్ళీ పట్టుకెళ్ళి అక్కడ వేయడం అలా జరిగింది. ఈ రోజు కూడా ఏం చేయమంటారు అన్నగారు, పాడేయమంటారా అంటే మీకు ఓపికంటే దేనికో సెపరేట్ చేసి వేయండి అన్నారు. సర్లే ఇంక రోజు అలా అయిపోతుంది అని చెప్పి బ్యాగ్ తెచ్చి ఇందాక అన్నీ సెపరేట్ చేసి వేసాను అనమాట అండి. మీరు చూసినట్టున్నారు, నేను చూడలేదు, అది నేను చూడలేదు.
అవును. చాలా సంతోషం అసల. మీరు వేసింది కూడా.
నేను ప్రదీప్ గారికి యాక్చువల్గా నేను చెప్పాను, కిందకి మేము టబ్స్ చూడడానికి వచ్చామండి, ఈ లోపల ఈవిడ వాకింగ్ చేసి వస్తున్నారు అనమాట.
అదే.
ఈవిడ వాళ్ళు క్యాజువల్గా నేను మీకు చూపిస్తానన్నాను, ఈ లోపు వచ్చారండి ఆవిడ.
అదే. అస్సలు వెనకంజలోకి తీసుకెళ్ళొద్దు. అలాగే కొనసాగించండి. మీరు, మీ కుటుంబం, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరికీ కూడా ఇదే నేర్పించండి, నడిపించండి.
ఇంతకు ముందు అయితే పాపం అన్నీ కలిపి ఇచ్చేసేవాళ్ళండి, ఆవిడే సెపరేట్ చేయించుకునేవారు. ఈ రోజు నేను ఆవిడ వీడియోస్ అవి చూడడం వల్ల క్యాప్స్ అవి సెపరేట్ చేసి, అలా కవర్స్ అవి Separate చేసి వేసాను అనమాట.
వెరీ గుడ్ అమ్మా. Very good. చాలా మంచిదమ్మా. చాలా మంచిది. అది ఎప్పుడు కూడా మానొద్దు. నేర్పించండి ఇంకా.
మానలేకపోతున్నామండి, మానలేం కాదు, మానలేకపోతున్నాం, ఇంకా అలవాటు అయిపోయి.
చూసారా, మానలేకపోతున్నాను అంటుంది.
మంచిదమ్మా. అవును.
అంటే ఏంటి, మన స్వచ్ఛాంధ్ర మిషన్ ఎలా ఉండాలంటే ఇలాంటి సైనికులు తయారు చేయాలండి, దానికోసం కృషి చేయాలి మనందరం కూడా.
అవును. అవును.
అదండి.
Thank you so much అండి. Thank you.
Thank you.